ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ పార్వతి పరమేశ్వర దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tapaswi Astrology ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈరోజు మనం తొమ్మిది రుణాల్లోని putrika runam కోసం తెలుసుకుందాం. putrika shapam అనేది ఉంటుంది. స్త్రీ సంతానం పట్ల ఎవరైతే తల్లిదండ్రులు దురుసుగా వారిని అకారంగా బాధించడం వలన వారికి వేడుకలు వాళ్ళ వయసుకు తగ్గట్టు వేడుకలు చేయకపోవడం వల్ల వారి నుండి ధనము వస్తువులు తీసుకుని తిరిగి ఇవ్వకపోవడం వల్ల putrika runam శాపం ఏర్పడుతుంది. ఈ విధమైన రుణం వల్ల ఆ వ్యక్తికి భార్యతో విభేదాలు, సంతానంతో విభేదాలు కలగడంతో పాటు ధనం నష్టపోతూ అవమానాలు పాలు కావడం, కొన్ని సందర్భంలో ఒంటరిగా జీవించాల్సి రావడం జరుగుతుంది. ఇటువంటి బాధలు ఉన్నవారు ముందుగా జాతక పరిశీలన చేసుకొని putrika runam ఉందో లేదని తెలుసుకొని వాటిని ఎలా తీర్చుకోవాలనేది పరిహారాలు మేము సూచిస్తాం. ధన్యవాదాలు.